వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 8, వ్యయం 14. వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో రాజపూజ్యం 5, అవమానం 4. chilakamarthi పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వృశ్చిక రాశి వారికి ఈ రకమైనటువంటి గోచార గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి విశేషించి చతుర్థ స్థానంలో శని, అర్ధాష్టమ శని ఆఖరి భాగంలో ఉండడం. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం బృహస్పతి కొంత అనుకూలంగా వ్యవహరిస్తూ అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం. ఇక వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో లాభంలో కేతువు, అలాగే పంచమంలో రాహు అనుకూలంగా వ్యవహరించడం, కళత్రంలో గురుని యొక్క అనుకూల ప్రభావం చేత వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కొంత మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరంగా చూడాలి. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ గురుబలం, రాహుకేతు బల ప్రభావం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి పనుల్లో అభివృద్ధి కనబడబోతోంది. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మీకు ప్రమోషన్లు వంటివి కలిసి రావడం, సపోర్ట్ లభించడం, ఏవైతే అనేక సమస్యలు ఉన్నాయో వాటి నుంచి బయటపడేటువంటి స్థితి గోచరిస్తుంది. వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఏవైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుండి బయటపడి లేదా మార్పు వచ్చేటువంటి స్థితి కూడా కనబడుతుంది. వృశ్చిక రాశి స్త్రీలకి శ్రీ క్రోధినామ సంవత్సరం కలిసి వస్తుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి స్పష్టంగా కనబడుతుంది. వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మాత్రం అంత అనుకూలంగా లేదు. కొంత కష్టపడాలి, జాగ్రత్తలు వ్యవహరించాలని మాత్రం సూచిస్తున్నాను. వృశ్చిక రాశి రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మార్పు తెచ్చేటువంటి సంవత్సరం, శుభ ఫలితాలను ఇచ్చేటువంటి సంవత్సరాన్ని మాత్రం తెలియజేస్తూ, వృశ్చిక రాశి వారు విశేషించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు, ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి విజయాలను తీసుకొచ్చి ఇచ్చేటువంటి సంవత్సరంగా చూడాలని తెలియజేస్తూ, బృహస్పతి అనుకూలంగా ఉండడం, గత కొంతకాలంగా శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి కళత్రంలో అనుకూలంగా వ్యవహరించడం చేత వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. వృశ్చిక రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించడం, శనివారం రోజు శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. వృశ్చిక రాశి వారు ధరించవలసినటువంటి నవరత్నం పగడము. వృశ్చిక రాశి వారు ఆరాధించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్యేశ్వరుడు మరియు దుర్గాదేవి. సుబ్రహ్మణ్యేశ్వరుడిని ఆరాధించడం, దుర్గాదేవిని పూజించడం వలన వృశ్చిక రాశి వారికి సుఖ సౌఖ్యాలు, ఆనందము కలుగుతాయి. వారికి ఉన్నటువంటి ఆవేశంతో కూడినటువంటి నిర్ణయాలు దూరమై గ్రహ దోషాలు తొలగుతాయని సూచిస్తున్నాను. వృశ్చిక రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో శనికి తైలాభిషేకం వంటివి చేసుకుని దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటివి పఠించుకోవడం వల్ల వారికి ఉన్నటువంటి శనికి సంబంధించినటువంటి దోషాలు తొలగి మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ తదుపరి రాశి.